H7 news కి స్వాగతం. MLA సబితా ఇంద్రారెడ్డి జన్మదినం సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గంలోని వైదేహి ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. MLA సబితా ఇంద్రారెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో ఘనంగా వేడుకలు జరిపారు. మాధవ సేవే మానవ సేవ, అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నా అని మాజీ మంత్రి ప్రస్తుత మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని వైదేహి ఆశ్రమంలో 100 మంది బాల బాలికలకు Meerpet municipal corporation working president Dindu Bhupesh Goud, Meerpet municipal corporation general secretary Jatavath Srinivas Naik ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మీర్పేట్ కార్పొరేషన్ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు శ్రీను నాయక్, వెంకట్ సాయి, మణికాంత్, శ్రీరామ్, బన్నీ, రాజు, చరణ్, శ్యామ్, రాజేష్ మరియు మిత్ర బృందం పాల్గొని సబితా ఇంద్రారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం దిండు భూపేష్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ప్రజాసేవే లక్ష్యంగా మహేశ్వరం నియోజకవర్గ ప్రజల కోసం ప్రతి నిమిషం ప్రజల కోసమే సేవ చేస్తూ ముందుకు సాగుతున్న సబితా ఇంద్రారెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేశారు.